Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని క్యాటరింగ్ స్టైల్లో dondakay fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి అరకిలో దొండకాయలను తీసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయలను వేరొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత అందులోకి 3 స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. తరువాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా జీరా పౌడర్ని కూడా వేసుకొని ముందుగా అవి దొండకాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న దొండకాయలను కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఒక 5 నిమిషాల పాటు ఇవి బాగా ఫ్రై అవుతాయండి. తర్వాత ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత ఆ స్టైనర్లోకి కొన్ని వేరుశనగ పలుకులు, కొన్ని జీడిపప్పు, అలాగే కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న దొండకాయలన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న వేరుశనగ పలుకులు, జీడిపప్పు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని క్యాటరింగ్ స్టైల్లో dondakay fry ready.